అందరికీ నమస్తే. నేను మీ శీలం వెంకటేశ్వర్లు, బీసీ నవచైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్యమైన ప్రధాన కారణం, మొన్న 22వ తారీఖున డిసెంబర్ 22 సోమవారం నాడు విజయవాడలో బీసీ సంఘాలం మూడు సంఘాలము కలిపి ఒక ధర్నా హలో బీసీ చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపునిచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా సక్సెస్ఫుల్గా చేసినందుకు ఇది ఒక సక్సెస్ మీట్ లాగా నా మిత్రులు నలుగురిని పిలిచి, బీసీ మన సోదరులు, మీడియా సోదరులను పిలిచి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మీడియా సమావేశం ముఖ్యంగా విజయవాడలో జరిగిన ధర్నా అనుకున్న దానికన్నా, మేము ఊహించిన దానికంటే బ్రహ్మాండంగా సక్సెస్ అయినందుకు మా యొక్క మూడు సంఘాల నాయకులు, ముఖ్యంగా మా జాతీయ అధ్యక్షుడు అవ్వారు మల్లికార్జున గారికి, అలాగే BC United National Front అధ్యక్షుడు ఓబులేష్ యాదవ్ గారికి, బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు నీలూరు ఋషింగప్ప గారికి, అలాగే వివిధ సంఘాల వారికి, మరీ ముఖ్యంగా ఈ సక్సెస్లో అగ్రభాగంలో నిలిచిన జేబీపీ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, బహుకళాకారుల వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి జట్టిపాలెం వెంకటేష్ గారు, జాంబవరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే పల్నాడు ప్రాంతం నుంచి వచ్చిన కళాకారులు, రైతు కూలీ మహిళలు, డప్పు కళాకారులు, జానపద నృత్య కళాకారులు, అనేక మంది మహిళా సంఘాలు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని అద్భుతంగా విజయవంతం చేశారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా మా యొక్క డిమాండ్లు, మేము కోరినది మూడే మూడు డిమాండ్లు ముఖ్యమైనవి. బీసీలకు మేమెంతో మాకంత జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ప్రాతినిధ్యం కల్పించేందుకు వెంటనే జనగణనతో పాటు కులగణన జరిపి బీసీలకు జనాభా ప్రాతిపదికన విద్య, ఉద్యోగ, రాజకీయాలలో రిజర్వేషన్లు కల్పించాలనేది మొట్టమొదటి డిమాండు. అది కూడా పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేసి ఆ రాజ్యాంగ సవరణ ద్వారా నైన్త్ షెడ్యూల్లో పెట్టి బీసీలకు రిజర్వేషన్లు కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, అధికార పార్టీలకు తెలియజేస్తున్నాం. అలాగే బీసీలకు భద్రతా చట్టం తెస్తానని ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్ర మంత్రివర్గం కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా హామీ ఇచ్చున్నారు ప్రజలందరికీ. ఆ చట్టం ఇప్పుడు 19 నెలలు కావస్తుంది దగ్గర దగ్గరగా ప్రభుత్వం వచ్చి, ఇంతవరకు ఆ ఊసే ఎత్తలేదు కనుక బీసీలు అంతా ఆందోళనలో ఉన్నాం. గతంలో మీ అందరికీ ప్రభుత్వాలకు కూడా తెలుసు, బీసీలు ఎన్నో అణచివేతలకు, ఎన్నో ఒక అక్రమ నిర్బంధాలకు గురైన వాళ్ళు, ఎంతోమంది భయప్రాంతాలకు గురైన వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. బీసీలు ఎక్కువగా బాధలు పడుతున్నారు, ఎక్కువగా నిర్బంధాలకు గురవుతున్నారు, వారికి అభద్రతా భావంతో ఉన్నారు. కనుకనే మీరు ఆ హామీ ఇచ్చారు కాబట్టి ఆ హామీని వెంటనే నెరవేర్చాలనేది మొట్టమొదటి మా రెండవ డిమాండ్. బీసీ చట్టాన్ని జాతీయ స్థాయిలో అమలు చేయాలి. ఎందుకంటే కేంద్రమే చేయాలి, కేంద్రం చట్టం రెండు కూడా కేంద్ర చట్టం చేయాల్సిందే. బీసీలకు ప్రాతినిధ్యం రిజర్వేషన్ల చట్టం కేంద్రమే చేయాలి, అది కూడా రాజ్యాంగ సవరణ ద్వారా రిజర్వేషన్లు కల్పించాలి. నైన్త్ షెడ్యూల్లో పెడితేనే దాన్ని కదిలించకుండా ఉంటారు. ఎందుకంటే అనేక చట్టాలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలోనే 284 చట్టాలకు ఆ నైన్త్ షెడ్యూల్ అనేది ఒక వజ్ర కవచంగా ఉన్నది. అందుకే అనేక చట్టాలు ఈ ప్రభుత్వం బీజేపీ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం వచ్చాక అనేక చట్టాలని, మహిళా బిల్లులో ఉన్న 28 చట్టం, 28 రాజ్యాంగ సవరణ ద్వారానే మహిళా బిల్లులు పాస్ చేసుకున్నారు. అలాగే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అవి కూడా ఆర్టికల్ 130 రాజ్యాంగ సవరణ చేసి నైన్త్ షెడ్యూల్లో పెట్టుకుని వాళ్ళు పాస్ చేసుకున్నారు. కానీ మా డిమాండ్లో మూడో డిమాండ్ ఒకటి ఏంటంటే, బీసీ ఎస్టీ ఎస్టీలకి కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులందరికీ ఫీజు రియంబర్స్మెంట్ ఆపి పిల్లలను ఇబ్బంది పెడుతుంది ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే చెల్లించాలి, ఈ నెలాఖరులోనే చెల్లించాలి. డిసెంబర్ నెలాఖరులో, జనవరి నుంచి అందరూ సుఖసంతోషాలతో కొత్త సంవత్సరంలో ఆనందాలతో ఉండేలాగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుని వెంటనే కాలేజీలకి ఫీజు రింబర్స్మెంట్ పిల్లలందరికీ చెల్లించాలని మూడో డిమాండ్తో పాటు నాలుగో డిమాండు, బీసీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ చట్టం 10% రిజర్వేషన్ ఇవ్వటం వల్ల, ఆ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల వల్ల బీసీ విద్యార్థులకు విద్య ఉద్యోగాల్లో ఎన్నో అవకాశాలు కోల్పోతున్నారు. అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం దీన్ని సవరించాలి. 10% జనాభా ఉన్న ఓసీలకు 10% రిజర్వేషన్ ఏంటి, మళ్ళీ జనరల్ సీట్లు, జనరల్ విభాగంలో 40%, మొత్తం 50%, 10, 12%, 14% ఉన్న అగ్రకులాలకు ఓసీలకు దక్కుతుంటే 60% ఉన్న బీసీలు ఏమైపోవాలి? నా ఎస్సీ ఎస్టీ సోదరులకు ఎలాగూ కొంత రిజర్వేషన్లు ఉన్నాయి కనుక అది కూడా 15%, 7%, 22% ఉన్నాయి, సంతోషం. ముస్లిం మైనారిటీలు కూడా 4% ఉన్నాయి, సంతోషం. కానీ బీసీలు 60% ఉన్న బీసీలకు 23% రిజర్వేషన్లు ఎంతవరకు న్యాయం? ఈ రాష్ట్రంలో 5.5 కోట్ల జనాభా ఉన్నారు. ఈ 5.5 కోట్ల జనాభాలో 5 కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీలే. 50 లక్షలకు సుమారుగా, లేకపోతే ఒక 70 లక్షలు మాత్రమే ఓసీలు ఉంటారు కనుక అగ్రవర్ణాలకు ఎక్కువ అవకాశాలు వస్తున్నాయి. 175 నియోజకవర్గాలున్న ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 60% బీసీలు ఉన్న బీసీలకి 46 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. మరి 5% ఒక వర్గం ఓసీల్లో, 4.5% ఒక వర్గం, ఇంకొక 7-8% ఒక వర్గం ఉన్న వాళ్ళు మాత్రం దాదాపుగా 100 సీట్లు వాళ్ళకు ఉన్నాయి. నా ఎస్సీ ఎస్టీ సోదరులకు ఎలాగూ మీరు ఇచ్చినప్పుడు రాజ్యాంగం ఇచ్చింది కనుక వాళ్ళకి ఆ హక్కులకు వాళ్ళు ఉన్నాయి. మరి మేము బీసీలు ఏమైపోవాలి? బీసీలకు 100 సీట్లు 60% ఉన్నారు కదా, 95 నుంచి 100 సీట్ల దాకా బీసీలకు రావాలి కదా. మరి 45, 46, 48 సీట్లు ఇచ్చి మిగతా 50 పైచిలుకు సీట్లు అగ్రవర్ణాల వాళ్ళు అనుభవిస్తున్నారు కదా. అంటే మా నోటికాడ ముద్దని లాగేసుకుంటున్నారు. అందుకే బీసీలు ఇప్పుడు కళ్ళు తెరిచి బాధపడుతున్నారు. అన్ని రంగాలలో కూడా వెనుకబడి ఉన్నారు బీసీలు. కాకపోతే రాజకీయ రంగంలో ప్రాతినిధ్యం లేకుండా, చట్టసభలలో ప్రాతినిధ్యం లేకుండా ఏ జాతి కూడా పైకి అభివృద్ధి చెందలేదు. అదే ఏ చిన్న సన్నకారు చిన్న రైతులు, చిన్న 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 బీసీ కులాలకు కూడా ప్రాతినిధ్యం తప్పకుండా ఉండాలి. మా ఫిలాసఫీ అది. ప్రతి కులము, అన్ని కులాలు, ప్రతి కులం బీసీలే కాదు, ఎస్సీలే కాదు, ఎస్టీలే కాదు, ప్రతి కులం చట్టసభల్లో ఉండాలి. అనేక కులాలు ఉన్నాయి బీసీలు, ఎస్సీ ఎస్టీలు కూడా అనేక కులాలు ఉన్నాయి. వాళ్ళలో కొంతమంది అసలు చట్టసభలో రాలా కొన్ని కులాలు. అంటే అందుకే కదా ఎంఆర్పిఎస్ ఉద్యమం వచ్చింది. కాబట్టి మేమేమంటున్నామంటే రిజర్వేషన్లు అన్ని కులాలు, ఓసీలు కూడా తీసుకోండి, జనాభా ప్రాతిపదికన మీరెంతుంటే మీరెంత తీసుకోండి, బీసీలు ఎంత ఉంటే అంత తీసుకుంటారు. ఈ బీసీల్లో కూడా కులగణన జరగాలి. అందుకే కులగణన డిమాండ్ మేము చేస్తుంది. కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పిస్తారా? మీరు వెళ్ళి కూర్చుంటారు అక్కడ? ఇక్కడ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా బీసీలకు రిజర్వేషన్ కల్పించాల్సిన అవసరం గట్టిగా ఉన్నది కాబట్టి బీసీలు ఇంత పెద్ద ఎత్తున నిన్న విజయవాడలో ధర్నా జరిగింది సోమవారం నాడు 22 డిసెంబర్. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి కూడా వెళ్ళింది. కానీ మేము కోరుకునేది ఏంటంటే కనీసం బీసీలకి కాదు, జ్యుడిషియరీలో కూడా అన్యాయం జరుగుతుంది బీసీలకు, అనేక మిగతా అన్ని జాతులకు. ఎందుకు జరుగుతుంది? ఈ రాష్ట్రంలో హైకోర్టు, సుప్రీంకోర్టు, దేశంలో రాష్ట్రంలో హైకోర్టు, వీళ్ళ కౌన్సిల్ ఉంటుంది కదా. 25 మంది హైకోర్టు కౌన్సిల్ సభ్యులు ఉంటే అందులో బీసీలు ఉన్నది ఇద్దరు మాత్రమే. 60% బీసీలు ఉన్న ఈ బీసీలకి ఇద్దరైనా ప్రాతినిధ్యం కౌన్సిల్ సభ్యులు హైకోర్టుకి, జ్యుడిషియరీలో. మరి మిగతా ఒక్క మహిళ మాత్రమే ఉంది, ఒక ఎస్సీ సోదరుడు ఉన్నాడు. అంటే మిగతా 21 మంది ఓసీలే, ఆ 2-3 కులాలే. ఎంత అన్యాయం ఇది! జ్యుడిషియరీలో కూడా హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జిలు, మేధావులు అందరూ ఆలోచించాలి. బీసీలకు న్యాయం జరగాలంటే అన్ని రంగాల్లో, అన్ని వ్యవస్థల్లో కూడా ఉండాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం, ఏ ప్రభుత్వం వచ్చినా, ఒక ప్రభుత్వం వస్తే ఆ వర్గాన్ని మాత్రమే పైకి తీసుకొచ్చి ఉద్యోగాలు, వ్యాపారాలు, అనేక రకమైన రంగాల్లో వాళ్ళనే దించుకుంటున్నారు. మళ్ళీ ఇంకొక వర్గం వాళ్ళు వస్తే వాళ్ళు వాళ్ళ కులాలని పెంచి పోషించుకుంటున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ఏ బీసీ బిడ్డకైనా ఒక వ్యాపారం ఉందా? ఒక పెట్రోల్ బంక్ ఉందా? ఒక కంపెనీ ఉందా? ఏ వ్యాపారాలు ఎవరికి ఏమి లేవు. ఆర్థికంగా చితికిపోయినారు బీసీలు. అందుకే కడుపు మంటతో ఇలాంటి ఉద్యమాలకు తీసుకోవాల్సి వస్తుంది నిర్ణయాలు. కాబట్టి ప్రభుత్వాలు ఆలోచించాలి. ఒకే ఒక్క మాట లాస్ట్గా ప్రభుత్వాలకి, అధికార పార్టీలకు మేము చెప్పేది ఏంటంటే, బీసీలు ఓట్లు లేకుండా మీరు ఈ రాష్ట్రంలో ఒక్క ఎమ్మెల్యే సీటు, ఒక ఎంపీ సీటు కూడా గెలవలేరు. మా బీసీల ఓట్లతోనే మీరు గెలిచేది, అధికారం కానీ ప్రతిపక్షం కానీ ఈ రెండు పార్టీలు. కానీ బీసీలను విస్మరిస్తే ఎలా? మాకు రిజర్వేషన్లు కల్పించకపోతే ఈసారి నుంచి మా నినాదం బీసీల ఓట్లు బీసీలకే, ఓసీల ఓట్లు మనము అడగొద్దు, మన బీసీల ఓట్లు ఓసీలకు వేయొద్దు, ఆ అగ్రకుల ఆధిపత్యంలో ఉన్న ఆ రెండు పార్టీలకు అసలే వేయొద్దు అనేది మా నినాదం చేసుకోబోతున్నాం. అలాగే ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, అసలు మీరు అధికారం ఎందుకు కోల్పోయారో తెలుసా? నెంబర్ 1 ఫస్ట్ థింగ్ మీరు ఆలోచించాల్సింది, బీసీలకు ఎప్పుడైతే మీరు రిజర్వేషన్లు ఉన్న రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో తగ్గించేసి పంచాయతీ ఎన్నికలు, లోకల్ బాడీ ఎన్నికలు జరిపారో అప్పుడే మీ ఓటమి ప్రారంభమైంది. అది మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పటికీ అర్థం చేసుకోవట్లా. ఇప్పుడైనా అసలు మీరు ఆ గట్టున ఉంటారా, ఈ గట్టున ఉంటారా? ఓసీల పక్కన మీరు ఉంటారా, బీసీల పక్షపాతంగా ఉంటారా? బీసీలకు రిజర్వేషన్లు కల్పించడం మీకు అనుకూలమా, మీరు వ్యతిరేకమా? బీసీలకు జనాభా ప్రాతిపదికన అనుకూలమైన తీర్పు ఉంటే మీరు ప్రకటన చేయండి ప్రభుత్వ పార్టీ తరఫున. మీరు కూడా మేము ప్రభుత్వాన్ని ఏ విధంగా డిమాండ్ చేస్తున్నామో ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. బీసీలందరూ మీ వైపు నుండే కదా మీకు 151 సీట్లు గెలిపించింది. ఇప్పుడు గత ఎన్నికల్లో మీరు గెలిచిన తర్వాత మీరు ఆ పంచాయతీ ఎన్నికల్లో తక్కువ చేసి ఎన్నికలు జరిపారు కాబట్టి మీకు తెలియకుండా అన్యాయం జరిగిపోయిందో తెలిసే చేశారో మాకు తెలియదు. బీసీలకు అన్యాయం జరిగింది కాబట్టి బీసీలు మిమ్మల్ని ఓడించారు. రేపు మళ్ళీ మీరు అధికారంలోకి రావాలనుకుంటున్నారు కాబట్టి అధికారంలోకి రావాలంటే బీసీ నినాదం ఎత్తుకోవాలి. బీసీలకు జనాభా దామాషా ప్రకారం చట్టసభల్లో అన్ని రంగాల్లో కూడా ఒకటి విద్య, ఉద్యోగం, రాజకీయాలు, అలాగే ప్రభుత్వం ఏర్పాటు చేసే కార్పొరేషన్లు, జ్యుడిషియరీ, అన్ని వ్యవస్థల్లో మాకు వాటా కావాలి. మేమెంతో మాకంత జనాభా ప్రాతిపదికనే అన్నింటిలో వాటా కావాలి. మీరు ఇటీవల ఈ ప్రభుత్వం వేసిన కార్పొరేషన్లు కూడా మొత్తం వాళ్ళ అగ్రకులాల వరకు వేసుకొని బీసీలకు మాత్రం అన్యాయం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ విషయం మీద మాట్లాడరు. నేను 56 కార్పొరేషన్లు ఇచ్చాను కదా, మీరు ఎందుకు ఎవరు అన్ని కార్పొరేషన్లు ఒక్క మాట మాట్లాడరు బీసీల తరఫున. బీసీల రిజర్వేషన్ కోసం ఎంత పోరాడుతుంటే బీసీల రిజర్వేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అని ఒక ప్రకటన చేయడు. నిత్యం వాళ్ళ వాళ్ళదే, వాళ్ళ ఆర్థిక లావాదేవీలు, వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ డబ్బు సంపాదన. ఎక్కడ ఎంతవరకు మేము ఎన్నాళ్ళు బీసీలు ఈ రకంగా బాధలు పడాలి? అందుకే అధికార ప్రతిపక్ష పార్టీలని ఇద్దరిని మేము ఒకటే ఒకటి కోరుతున్నాం. బీసీలకు రిజర్వేషన్లు కల్పించడానికి, ప్రాతినిధ్యం కల్పించడానికి అన్ని రంగాలలో మీరు అనుకూలమో వ్యతిరేకమో స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే రాబోయే 2026 సంవత్సరం కొత్త సంవత్సరం తర్వాత బీసీ సంఘాలన్నీ కలిసి తీవ్రమైన నిర్ణయాలు కూడా తీసుకోవాలని ఆలోచిస్తున్నాము. సంఘాల మొత్తం ఏకమవుతున్నాము. నిన్న చేసింది మేము 3 సంఘాలు చేస్తేనే విజయవాడ ధర్నా చౌక్ దద్దరిల్లేలా చేశాం. రేపు అన్ని సంఘాలు కలిస్తే ఇంకెంత తీవ్రంగా ఉంటుందో మీరు ఆలోచించుకోండి. అయితే మేము హింసకు వ్యతిరేకం. మేము బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆయన వాదులం, అంబేద్కర్ వాదులం, పూలే గారి వారసులం, శాంతి కాముకులం. హింసకు మేము ఇప్పుడు దూరమే. ప్రశాంతంగా మా ఉద్యమాలే చేస్తాం తప్ప ఎటువంటి హింసకు తావు లేకుండా మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టు ఒక్క చుక్క విషం, ఒక్క చుక్క రక్తం కూడా నేల రాలకుండా యుద్ధం చేయమన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎలా? ఓటు అనే ఆయుధాన్ని మీకు ఇస్తున్నాను, ఈ ఓటుతో యుద్ధం చేయండి, మీకు నచ్చిన వాడిని గెలిపించుకోండి, ఎవరూ నచ్చకపోతే మీరే నిలబడి గెలిచి మీ పాలన మీరు చేసుకోండి అని. అందుకే బీసీల పాలన కోసమే బీసీలు రాజ్యాధికారంలోకి రావటమే లక్ష్యంగానే ఈ యొక్క రిజర్వేషన్ల ఉద్యమం. మీరు రిజర్వేషన్లు మీరు ఇవ్వకపోయినా ఇక ఆగటానికి వీల్లేదు. మీరు ఇవ్వకుండా ఎన్నన్నాళ్ళు ఇక మీరు మీ ఆటలు సాగనివ్వరు. బీసీలు అందరం ఏకమయ్యాం. బీసీలు కూడా తెలుసుకున్నారు. ఈ రోజున ప్రపంచం మొత్తం ఒక అరచేతిలో ఉంది, ఒక సెల్ ఫోన్ ద్వారా ఏం జరుగుతుందో అన్నీ తెలుస్తున్నాయి. కాబట్టి బీసీలు రోడ్డు మీద రావడానికి వాళ్ళ ఆర్థిక స్తోమత సరిపోవట్లా, కుటుంబాలు గడవక రాలేకపోతున్నారు. కానీ ఓటు అనే ఆయుధంతో మాత్రం ఖచ్చితంగా వాళ్ళని మేలుకొల్పుతాం. ఖచ్చితంగా మీరు బీసీలకు రిజర్వేషన్లు కల్పించాల్సిందే. కల్పించేదాకా ఈ ప్రభుత్వాలను వదిలిపెట్టే సమస్య లేదు. అందరికీ కూడా నిన్న మా 22వ తారీఖు సోమవారం జరిగిన ధర్నా సక్సెస్లో పాల్గొన్న ప్రతి ఒక్క నా బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులకు, ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి, ప్రతి ఒక్క సంఘాలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున పదే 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 శతకోటి వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీల ఐక్యత. జోహార్ బాబా అంబేద్కర్, జోహార్ జ్యోతిరావు పూలే. అందరికీ నమస్కారం. జై బీసీ, జై జై బీసీ.